అన్న, ఈ సలూన్ ఇండస్ట్రీ వర్క్ మీరే చేయాలా, వేరే వాళ్ళు చేయకూడదా?
చెప్పు ఏదో ఏదో ఒకటి.
ఇదే మీతో సమస్య. మన నాయి బ్రాహ్మణులలో ఇంకా ఇదొక మిత్ అట్లానే ఉంది. కానీ రియాలిటీ ఏమిటంటే వేరే క్యాస్ట్ వాళ్ళు ఈ సర్వీస్ ని ఒక commodity మార్చేశారు. ఒక మెన్స్ Haircut వంద రూపాయలకి ఇస్తూ మన స్కిల్ విలువని తగ్గిస్తున్నారు. ప్రాబ్లము వేరే వాళ్ళలో లేదు, మన మనసులో ఉంది. మనమే మన స్కిల్ విలువ పెంచుకోవాలి. అట్లా అని ప్రైస్ పెంచడం కాదు, విలువ పెంచడం. ప్రెసిషన్, రెస్పెక్ట్, ఎక్స్పీరియన్స్ ఇవే మన అస్త్రాలు. నాయి బ్రాహ్మణులుగా మనల్ని మనం గౌరవించుకుంటే ప్రపంచం మనల్ని గౌరవిస్తుంది. ఇది వృత్తి కాదు బ్రదర్, ఇది ఒక కళ. ఇక నుంచి ఈ స్కిల్ ని ఇంప్రూవ్ చేసే విధంగా మనం ఫోకస్ చేయడం మొదలు పెట్టాలి. మనమే మారితే ఈ ఇండస్ట్రీ మారుతుంది. నేను మీ Vikas Rachakonda ట్రై చేస్తున్న ఒక క్వాలిటీ ఎక్స్పోజర్ ఇవ్వడానికి, ఒక కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ ఇవ్వడానికి, ఒక కొత్త థాట్ ప్రాసెస్ డెవలప్ చేయడానికి అండ్ ఈ అన్ఆర్గనైజ్డ్ ఇండస్ట్రీని ఆర్గనైజ్ చేయడానికి. Thank you so much.